హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడు చూసే ఈ వీడియో జీ ప్లస్ వన్ ఇల్లు ఫ్రెండ్స్. ఇది జీ ప్లస్ వన్ ఇల్లు. ఫేసింగ్ వచ్చేసరికి నార్త్ ఫేసింగు. దీనికి ఆనుకున్న రోడ్డు సిమెంట్ రోడ్డు. ఇది పెద్దాపురం, కాకినాడ, ఆంధ్రప్రదేశ్ అనే ఏరియాలో ఉంది ఫ్రెండ్స్. పెద్దాపురం, కాకినాడ జిల్లా, ఆంధ్రప్రదేశ్ అనే ఏరియాలో ఉంది. ఇది two B H K house friends. Facing వచ్చేసరికి నార్త్ నార్త్ ఫేసింగ్. తొంభై ఆరు గజాల్లో ఈ ఇల్లు అయితే కట్టడం జరిగింది. ఇల్లు కట్టి కేవలం నాలుగైదు సంవత్సరాలు మాత్రమే అవుతుంది. ఇల్లు అయితే చాలా స్ట్రాంగ్గా ఉంది ఫ్రెండ్స్. సింగిల్ ఓనరే ఈ ఇల్లు కట్టుకున్నారు. ఆయనే కట్టుకుని ఆయనే నివసిస్తున్నారు. అయితే ఈ ఇల్లు కట్టుకున్న తర్వాత ఇంకొక పెద్ద ఇల్లు కొనుక్కొని అందులోకి షిఫ్ట్ అయ్యి ఇది రెంటలకి ఇచ్చారు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇది G plus one two B H K. ఇప్పుడు మనం లోపలికి వెళ్దాము. బయట ఒక కామన్ బాత్రూమ్ ఒకటి ఇచ్చాడు ఫ్రెండ్స్, అది చూశారు కదా. ఇది నార్త్కి గుమ్మాలు ఉన్నాయి, ఈస్ట్కి గుమ్మాలు ఉన్నాయి ఫ్రెండ్స్. ఇది ఈస్ట్ గుమ్మం. ఇప్పుడు నార్త్ గుమ్మం నుంచి మనం లోపలికి వెళ్తున్నాము. హండ్రెడ్ పర్సెంట్ వాస్తుతో ఇల్లు అయితే కట్టడం జరిగింది. చాలా అంటే చాలా బాగుంది ఫ్రెండ్స్ ఇల్లు. ఇది ఈస్ట్ గుమ్మం. నార్త్ గుమ్మం నుంచి మనం ఎంట్రన్స్కి వచ్చాము. నార్త్ గుమ్మానికే రోడ్డు ఫేసింగ్ ఉంది. పైన చూడండి, చాలా నీట్గా చిన్నపాటి కుటుంబం హాయిగా నివసించడానికి, అందులోని తక్కువ రేట్లో ఇలాంటి ఇల్లులు దొరకడం చాలా అదృష్టం ఫ్రెండ్స్. రేట్ అయితే చాలా తక్కువ ఫ్రెండ్స్. ఇది టూ బిహెచ్కే హౌస్. ఇది ఇప్పుడు చూసేదంతా హాల్ ఫ్రెండ్స్. ఇప్పుడు లోపలికి వెళ్తున్నాము. ఇది ఒక బెడ్రూమ్ ఫ్రెండ్స్. ఇది ఒక బెడ్రూము. బెడ్రూమ్ కూడా సైజ్ బాగుంది, మంచి సైజ్ ఇచ్చాడు. మనకి ఏ డబుల్ కట్ మంచం అయినా ఫిట్ అయ్యే సైజులో ఈ బెడ్రూమ్ అయితే ఉంది. కప్బోర్డ్స్ అయితే చేయించుకోవాల్సి ఉంటుంది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇది ఎక్కడంటే పెద్దాపురం ఎస్ఆర్ఆర్ కాలేజ్ వీధి, near police station and R T C complex ఉంది కదా, ఆర్టీసీ కాంప్లెక్స్ పోలీస్ స్టేషన్ ఉంది కదా, ఆ రోడ్ నుంచి జస్ట్ కొంచెం ఎదరికెళ్తే ఎస్ఆర్ఆర్ కాలేజ్ అనేసి ఒక పెద్ద కాలేజ్ ఉన్నది ఫ్రెండ్స్. ఆ వీధిలోనే ఇల్లు అయితే మాత్రం ఉంది.
ఈ ఇల్లు అయితే తొంభై ఆరు గజాల్లో కట్టారు. ఇప్పుడు ఒక బెడ్రూమ్ చూసాం కదా, రెండో బెడ్రూమ్ కూడా చూడటానికి వెళ్దాం. తొంభై ఆరు గజాల్లో ఇల్లు కట్టారు ఫ్రెండ్స్. కింద టూ బిహెచ్కే, పైన two B H K, G plus one. ఇదంతా హాల్ ఫ్రెండ్స్. డైనింగ్ హాల్ కూడా ఉంది. ఇది మెయిన్ మీరు ఒకసారి గమనించుకోవాలి ఫ్రెండ్స్. ఇది మాస్టర్ బెడ్రూమ్. ఇప్పుడు చూసేది మాస్టర్ బెడ్రూము. ముందు చూసింది మాత్రం చిన్న బెడ్రూమ్ ఫ్రెండ్స్. ఇది master bedroom. Master bedroom door కూడా బాగుంది, మంచి డోర్స్ వేయడం జరిగింది. చూడండి ఫ్రెండ్స్, మీరే ఒకసారి గమనించండి రూమ్ సైజులు. రూమ్ సైజులు అయితే చాలా బాగున్నాయి. మీకు నచ్చిన ఏరియాలో అయితే మాత్రం ఇల్లు ఉంది. ఈ ఇల్లున్న ప్రదేశం చాలా మంచిది ఫ్రెండ్స్. ఇదైతే మాస్టర్ బెడ్రూము. బెడ్రూమ్ అయితే చాలా బాగుంది, మంచి స్పేస్ ఉంది. మీకు నచ్చిన మంచం వేసుకోవచ్చు. సూపర్గా ఉంది ఫ్రెండ్స్. ఇవన్నీ కబోర్డ్స్, కబోర్డ్ ఏరియా. కబోర్డ్ అయితే చేపించుకోవాల్సి ఉంటుంది ఫ్రెండ్స్. ఇల్లు జీ ప్లస్ వన్ మంచి రెంటలు వస్తున్నాయి ఫ్రెండ్స్. రెంటలు వచ్చేసరికి పదకొండు వేలు రెంటలు వస్తున్నాయి ఫ్రెండ్స్. ఇది రెండు బెడ్రూమ్లకి కామన్ బాత్రూమ్ ఇక్కడ ఇచ్చారు ఫ్రెండ్స్. అలాగే పైన కూడా అట్టకి ఇచ్చారు చూడండి, పైన అట్టకి ఇచ్చారు అటక. ఇది కామన్ బాత్రూము. ఈ బాత్రూమ్ చూడండి, లోపల ఎంత పెద్దగా స్పేస్ ఎక్కువ ఇచ్చారు. చాలా అంటే చాలా బాగుంది. చూడండి ఎంత ఖాళీగా ఉందో బాత్రూము. మంచి స్పేస్ ఇచ్చారు ఫ్రెండ్స్ రెండు బెడ్రూములకి. అంటే తొంభై ఆరు గజాల్లో ఈ ఇల్లు చాలా బాగా కట్టారు ఫ్రెండ్స్. చాలా అంటే చాలా బాగా కట్టారు. ఇప్పుడు మనం కిచెన్లోకి వెళ్తున్నాము. కిచెన్ చూస్తున్నాం ఫ్రెండ్స్. ఈ కనిపించేది అంతా కిచెను. కిచెన్ కూడా బాగుంది, మంచి స్పేస్ ఎక్కువ ఇచ్చారు కిచెన్కి కూడా. అంతా మార్బుల్తో, కింద టైల్స్ కూడా మంచి బ్రాండెడ్ టైల్స్ వాడారు ఫ్రెండ్స్. నాలుగైదు సంవత్సరాలు అవుతుంది ఇల్లు కట్టి. మంచి భవన భవనం అని నేనైతే చెప్పగలను. తొంభై ఆరు గజాల్లో ఈ నా కింద టూ బిహెచ్కే, పైన టూ బిహెచ్కే. కింద రెండు గదులు చూశారు మీరు, అలాగే ఒక బాత్రూమ్ చూశారు, అలాగే బయట కామన్ బాత్రూమ్ ఒకటి చూశారు, అలాగే హాల్ కూడా పెద్దగా హాల్ ఇచ్చారు.
చూడండి హాల్ ఇదంతా. అలాగే డైనింగ్ కూడా సైడ్కి ఉన్నది చూడండి, డైనింగ్ డైనింగ్ హాల్ కూడా ఉంది, డైనింగ్ కూడా చేసుకోవచ్చు. కిచెన్ బాగుంది ఫ్రెండ్స్, మంచి స్పేస్ ఎక్కువ ఇచ్చారు కిచెన్కి కూడా. అలాగే పైన అటక ఒకటి ఇచ్చారు కదా. ఇంటికి అయితే ఎటువంటి రిమార్కు లేదు, చాలా అంటే చాలా బాగుంది. మంచి వాతావరణం కూడా ఇది. చుట్టుపక్కల పెద్ద పెద్ద ఇల్లులు కూడా ఉన్నాయి ఫ్రెండ్స్, మీరే చూద్దరు కానీ పైన కూడా వీడియో మేము తీయడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఇంకొక విషయం ఏంటంటే ఇది దీని కాస్ట్ వచ్చేసరికి ఇప్పుడు మనం పైకి వెళ్తున్నాము. దీని కాస్ట్ వచ్చేసరికి ముప్పై తొమ్మిది లక్షలు చెప్తున్నారు ఫ్రెండ్స్. మంచి రేటే ఇది. ఈ వాల్యూ అయితే ఇక్కడ పలుకుతుంది ఫ్రెండ్స్. రేట్ వచ్చేసరికి మాట్లాడుకునే అవకాశం మాత్రం ఉంది అంటున్నారు. దీని కాస్ట్ మాత్రం ముప్పై తొమ్మిది లక్షలు చెప్తున్నారు ఫ్రెండ్స్. మాట్లాడుకునే అవకాశం మాత్రం ఉంది. రేట్ అయితే తగ్గుతా తగ్గుతుంది తగ్గుతుంది ఫ్రెండ్స్. ముప్పై తొమ్మిది లక్షలతో చెప్తున్నారు, రేట్ అయితే తగ్గుతుంది. చూడండి, ఇది బిల్డింగ్ అంతా పైన టెర్రస్ మీద బిల్డింగ్ అంతా ఎన్ని పిల్లర్స్తో కట్టారు ఏంటి అనేది ఒకసారి మీరే చూసుకోండి, క్లియర్గా గమనించుకోండి ఫ్రెండ్స్. ఇది friends Peddapuram S R R college near police station ఏరియాలో ఈ ఇల్లు అయితే ఉంది ఫ్రెండ్స్. పెద్దాపురం ఎస్ఆర్ఆర్ కాలేజ్ అంటే మంచి పేరుగాంచిన కాలేజ్ ఫ్రెండ్స్. ఆ కాలేజ్ వీధిలోనే ఇల్లు అయితే ఉంది, మంచి లొకాలిటీ. ఇదంతా ఇదంతా చూడండి ఫ్రెండ్స్, ఇదంతా టెర్రస్ మీద తొంభై ఆరు గజాల్లో ఇల్లు కట్టారు. ఎన్ని పిల్లర్స్ వేశారు ఏటనేది మొత్తం మీరే గమనించుకోండి. మంచి రెంటల్ మాత్రం ఇబ్బంది లేదు ఫ్రెండ్స్. రెంటల్ మంచి రెంటల్ వస్తున్నాయి, పదకొండు వేలు వస్తున్నాయి. కింద ఐదు వేల ఐదు వందలు వస్తుంది. అలాగే జీ ప్లస్ వన్ కాబట్టి పైన కూడా ఐదు వేల ఐదు వందలు వస్తుంది. మంచి రెంటలు వస్తున్నాయి, పదకొండు వేలు రెంటలు వస్తున్నాయి ఫ్రెండ్స్. చూడండి ఇంకో చుట్టుపక్కల ఎలాంటి పెద్ద పెద్ద ఇల్లులు ఉన్నాయో. పెద్దాపురం అంటే చెప్పక్కర్లేదు, అన్నిటికీ అందుబాటులో ఉండే ఏరియా. ఈ ఇంటిని డైరెక్ట్ ఓనరే అమ్మకానికి పెట్టారు ఫ్రెండ్స్. ఈ కింద స్క్రోల్ అవుతున్న నెంబరు డైరెక్ట్ ఓనర్ గారిదే. ఆయన పేరు లోవరాజు గారు. ఆయనకి కాల్ చేయండి, ఆయన మరిన్ని వివరాలు మీకు తెలియజేస్తారు. అలాగే దగ్గరుండి తీసుకుని వెళ్ళి ఇంటి యొక్క చుట్టూ ఉన్న ప్రదేశాన్ని అంతా చూపిస్తారు ఫ్రెండ్స్. మంచి locality friends. Please subscribe Guru YouTube T V. Please subscribe.